హాయ్ వ్యూవర్స్, america అధ్యక్షుడు ట్రంప్ తాను ఓడిపోతానని ముందే తెలుసుకున్నాడో ఏమో కానీ ఈ మధ్య ట్రంప్ తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా americaలో ఉన్నటువంటి విదేశీయులని భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. మొన్నటికి మొన్న H1B visa, H4 visa, తర్వాత వచ్చేసి L1 visa, J1 visa, వీటన్నిటికి సంబంధించి ఎటువంటి భారీ దెబ్బ కొట్టడం మనమంతా చూస్తూనే ఉన్నాం. తాజాగా ఎవరైతే americaలో చదువుకుంటూ ఉన్నటువంటి విదేశీ విద్యార్థులు ఉన్నారో, వాళ్ళు క్యాంపస్లో ఉన్నా క్యాంపస్ బయట ఉన్నా వారంతా కూడా దేశం విడిచి వెళ్ళిపోవాలని చెప్పేసి ఆజ్ఞలు జారీ చేసే విధంగా ట్రంప్ తయారయ్యాడు. మీరు అనవచ్చు, చదువుకునే వారికి వచ్చిన సమస్య ఏంటి, అసలు అక్కడ ట్రంప్ కొన్న ప్రాబ్లం ఏంటని. ట్రంప్ ఏమంటున్నాడంటే, ఎవరైనా సరే ఇక్కడ చదువుకునే వాళ్ళు డైరెక్ట్గా క్లాసెస్ గనక అటెండ్ అయితే ఫైన్, మీరు ఇక్కడ ఉండవచ్చు. అలా కాదు, ఇక్కడ హాస్టల్స్లో ఉండైనా బయట ఇళ్లల్లో ఉండైనా మీరు గనక ఆన్లైన్ క్లాసెస్ గనక అటెండ్ అవుతూ ఉన్నట్టయితే, అంటే డైరెక్ట్గా వెళ్ళి కాకుండా ఓన్లీ ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవుతూ కనుక ఉన్నట్టయితే మీరంతా కూడా దేశం విడిచిపెట్టి వెళ్ళిపోండి. ఇది ఈయన చెప్తున్నటువంటి మాట. దీనితో అపోజిషన్ వాళ్ళు కావచ్చు, మిగతా కొంతమంది కావచ్చు, సెనేటర్స్ వీళ్ళు ఏమంటున్నారంటే ట్రంప్కి పిచ్చి పెట్టినట్టుంది, ఆల్రెడీ కరోనా మహమ్మారితో యావత్ ప్రపంచం ఏ రకంగా అల్లాడుతున్నదో మనం చూస్తూనే ఉన్నాం. కేసుల సంఖ్య americaలో ఇబ్బడిముబ్బడిగా ఎలా పెరుగుతున్నది చూస్తూనే ఉన్నాం. ఇటువంటి మూమెంట్లో పద్ధతిగా ఇళ్లల్లో ఉండి ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవుతుంటే ట్రంప్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏంటి? F1 visa మీద, M1 visa మీద వచ్చిన వాళ్ళని వెళ్ళిపోమని అంటూ ఉంటాడా? అసలు ఈయనకి ఏం చేస్తున్నాడో అర్థమవుతుందా? కొంచెం కాకపోతే కొంచెం అయినా సరే మైండ్ అన్నది ప్రాపర్ వేలో కనుక ఆలోచించినట్లయితే పద్ధతిగా ఎవరి ఇళ్లల్లో వాళ్ళు ఉండేసి చదువుకుంటూ ఉంటే వారిని చక్కగా ఉండనివ్వక మరల దేశం విడిచిపోమని వెళ్ళిపోమని చెప్తూ ఉంటాడా? ఆల్రెడీ అంతర్జాతీయ ఫ్లైట్స్ నిషేధంలో ఉన్నాయా? మరొక పక్క americaలో సైతం అటు ఇటు తిరగొద్దని చెప్తూ ఉన్నారా? మరొక పక్క కేసులు ఇబ్బడిముబ్బడిగా పెరిగిపోతూనే ఉన్నాయా? అటువంటి అప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడే ఉండి ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అయ్యి చదువుకోవటం ఏదైతే ఉందో ఇది చాలా మంచి పని. మంచి పని చేస్తున్న వాళ్ళని దేశం విడిచి వెళ్ళిపోమంటున్నాడు. అంటే ఏంటి, వీళ్ళు ఇక్కడే ఉండి డైరెక్ట్ క్లాసెస్కి వెళ్తూ కరోనాని వ్యాపింప చేయమని చెప్పి ట్రంప్ ఉద్దేశమా? లేదంటే ఇక్కడ ఉండి ఎలా మీరు బతుకుంటారు, మీరు కూడా చచ్చిపోవాలి, కరోనా మీకు కూడా అంటారని చెప్పేసి ట్రంప్ ఉద్దేశమా? ఇంత దారుణంగా ఇంత దరిద్రంగా ఎలా ట్రంప్ ఆలోచిస్తున్నాడని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి సెనేటర్స్ అంటూ ఉన్నారు. త్వరలో ఖచ్చితంగా కోర్టు కూడా వెళ్తామని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఇంతకీ అసలు విషయం ఏంటి ఈరోజు అన్నప్పుడు, ఈ americaలో చదువుకునే వారిలో ఎక్కువగా మన భారతదేశం సంబంధించినటువంటి వాళ్ళే ఉన్నారు. 28 రాష్ట్రాలు, 8 కేంద్రపాలిత ప్రాంతాలు. వీళ్ళే కాకుండా చైనా వాళ్ళు, దక్షిణ కొరియా వాళ్ళు, సౌదీ అరేబియా వాళ్ళు, కెనడా వాళ్ళు, వీళ్ళు ఎక్కువ సంఖ్యలో americaలో విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఇందులో పిహెచ్డి చేసే వాళ్ళు ఉండవచ్చు, అదేవిధంగా పీజీ చేసే వాళ్ళు ఉండవచ్చు, గ్రాడ్యుయేషన్ చేసే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ వేలో ఉంటున్నారు. ఇటువంటి వాళ్ళంతా కూడా ఇప్పుడు ట్రంప్ చెప్పిన దాని ప్రకారం ఆన్లైన్ క్లాసెస్ కాకుండా డైరెక్ట్గా వెళ్ళి అటెండ్ అవ్వాలంటే ఆ రకంగా అక్కడ క్లాసెస్ జరుగుతున్నాయా? లేవు. యూనివర్సిటీ క్యాంపస్లో కనీసం హాస్టల్స్లో ఉండి చదువుకుంటున్న వాళ్ళు సైతం కూడా డైరెక్ట్ క్లాస్ రూమ్కి వెళ్ళి అటెండ్ అయ్యే సిచ్యువేషన్ అక్కడ లేదు. ఈవెన్ కాలేజీలో సిచ్యువేషన్ కూడా అలా లేదు. అంతా కూడా ఆన్లైన్ ఫార్మాట్లోనే అందిస్తున్నారు. ఆన్లైన్ ఫార్మాట్లో క్లాసులు చెప్తూ ఉంటే అటెండ్ అయ్యి పద్ధతిగా వాళ్ళు ఉంటూ ఉంటే ట్రంప్కి వచ్చినటువంటి నొప్పి ఏంటి నిజంగా నాకు అర్థం కావడంలా. ఇదే ఈరోజు ప్రపంచం అంతా కూడా ట్రంప్ నిజంగానే కొంచెం మైండ్ ఏమైనా ఇదైంది ఆయనకి. ఆల్రెడీ త్వరలో ఓడిపోబోతని చెప్పేసి గతంలో మొన్న 2-3 రోజుల క్రితం కూడా చెప్పున్నాడు. అంటే నేను ఓడిపోబోతున్నాను కాబట్టి నేను తీసుకునే నిర్ణయాలు ఖచ్చితంగా భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఉండాలని చెప్పి నేను అనుకుంటూ ఉన్నాడా ఏంటో ఈ ట్రంప్ అసలు ఎవరికీ అర్థం కావటంలా. ఎప్పుడు ఏం చేస్తాడో ఎవరికీ తెలియటంలా. ఏది ఏమైనా సరే ట్రంప్ ఈరోజు తీసుకున్న నిర్ణయం ఏదైతే ఉందో, ఎవరికి ఆన్లైన్ క్లాసెస్ అటెండ్ అయ్యి ఇక్కడ ఉంటున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వారు వారి సొంత దేశాలకు వెళ్ళిపోవాలి అని అంటూ ఉన్నారు. సొంత దేశాలకు వెళ్తే మరల తిరిగి వచ్చే అవకాశం అనేది ఉందా? వీసా ప్రాసెస్ కావచ్చు, ఫ్లైట్స్ విషయంలో కావచ్చు, ఎంత ఇబ్బందులు పడాలో ఒకసారి మీరు ఆలోచించండి. సో కంక్లూజన్ ఒకటే వస్తూ ఉన్నాను. ఈరోజు ఏ విదేశీ విద్యార్థులనైతే అమెరికాలో ఆన్లైన్ క్లాసెస్కి అటెండ్ అవుతూ ఇక్కడ ఉండొద్దని చెప్పున్నాడో వాళ్ళు విదేశాలకు వెళ్ళడానికి చాలా ఇబ్బందులు కాబట్టి వారి తరఫున మేమంతా ఉంటామని చెప్పేసి అపోజిషన్ వాళ్ళు, అదేవిధంగా సెనేటర్స్లో కీలకంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ నిర్ణయం ట్రంప్ వెనకైనా తీసుకోవాలా, లేదంటే కోర్టు అయినా సరే ఈ నిర్ణయాన్ని తీసి పక్కన పడినా పడేయాలా. యాజ్ ఆఫ్ now అయితే మన ఇండియా విద్యార్థులు కావచ్చు, చైనా వాళ్ళు కావచ్చు, సౌత్ కొరియా వాళ్ళు కావచ్చు, సౌదీ అరేబియా వాళ్ళు కావచ్చు, కెనడా వాళ్ళు కావచ్చు, ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి విద్యార్థులు అంతా కూడా కొంచెం ఇబ్బంది పడుతూనే ఉన్నారు, భయానికి లోనవుతూనే ఉన్నారు. బట్ త్వరగానే డెసిషన్ అయితే పాజిటివ్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది కోర్టు నుంచి అంతా అంటూ ఉన్నారు.